Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మనం రోజు లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు మనం టైం మేనేజ్మెంట్కి సంబంధించిన ఒక వీడియోతోటి ముందుకెళ్దాం. ఈ టైం మేనేజ్ tips కనుక ఫాలో అయితే ఇరవై నాలుగు గంటల్లో చాలా అద్భుతమైన పనులు చేయొచ్చు, లైఫ్లో సక్సెస్ కూడా అవ్వచ్చు. టైం వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. time management కోసం మనం ఫాలో అవ్వాల్సిన పాయింట్ వన్ వచ్చేసి ఫాలో డబ్ల్యూఆర్పి మెథడ్. ఈ time management మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారంటే లైఫ్ను మంచిగా లీడ్ చేద్దామని. సో ఈ టైంని, లైఫ్ని రెండింటిని మంచిగా హ్యాండిల్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీనికోసం మనం మోస్ట్ ఇంపార్టెంట్ త్రీ ఏరియాస్లో పనిచేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ది ఫైనాన్షియల్ వెల్త్, రెండోది ఫిజికల్ వెల్త్, మూడోది మెంటల్ వెల్త్. ఈ మూడు కరెక్ట్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీ లైఫ్ చాలా హ్యాపీగా ముందుకెళ్తుంది. సో ఈ మూడు సక్సెస్ అవ్వాలంటే మనం డబ్ల్యూఆర్పి మెథడ్ మీద పనిచేయాలి. డబ్ల్యూ అంటే వర్క్, are అంటే రెస్ట్, పి అంటే ప్లే. ఈ మూడింటి మీద మనం పనిచేసినప్పుడు మనకి ఇందాక మనం చూసిన ఆ మూడు అచీవ్ అవ్వగలుగుతాం. సాధారణంగా చాలామంది రెస్ట్ అండ్ ప్లేలోనే ఎక్కువగా ఉంటారు, దీంట్లో టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు ఓన్లీ వర్క్ వర్క్ మీదనే డిపెండ్ అవుతారు, వర్క్లోనే స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు. ఈ రెండు కూడా లైఫ్ కాదు. సో ఈ రెండింటిని మేనేజ్ చేస్తూ, రెస్ట్ని వర్క్ని మేనేజ్ చేస్తూ ప్లే చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు time management పర్ఫెక్ట్గా చేస్తున్నట్టు అర్థం. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఒక పేపర్ తీసుకోండి, ఈ మూడింటికి ఒక్కొక్క యాక్టివిటీని ఫైనల్ చేసుకోండి. ఎగ్జాంపుల్కి వర్క్ చూద్దాం. వర్క్లో స్టడీస్ ఉంటుంది, లేకపోతే ఆఫీస్ వర్క్ ఉంటుంది, లేకపోతే బిజినెస్ వర్క్ ఉంటుంది. సో ఒకవేళ మీరు స్టూడెంట్ అనుకోండి, చదవడం మీ మెయిన్ వర్క్. ఒకవేళ జాబ్ అనుకోండి, ఆఫీస్ జాబ్ చేయడం మీ మెయిన్ వర్క్. అలాగే బిజినెస్ మ్యాన్ అయితే బిజినెస్ మ్యాన్ ఆ బిజినెస్ చూసుకోవడం మీ మెయిన్ వర్క్. దీనికి ఒక టైం రాసుకుంటారు, ఒక టైం ఉంటుంది, అది మెయింటైన్ చేస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసి రెస్ట్. సో అది స్లీప్ అయి ఉండొచ్చు, లేకపోతే మెడిటేషన్ అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా రెస్ట్కి సంబంధించినవి. So six to eight hours soundless sleep ఉండేటట్టు చూసుకోండి. మెడిటేషన్ అలవాటు చేసుకోండి, లేదా మీకు ఇష్టమైన ఒక హాబీ మీద టైం పెట్టడం అలవాటు చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్లే. ఈ ప్లేలో ఏంటంటే డైలీ వాకింగ్ ఆర్ రన్నింగ్ ఉండేటట్టు, లేకపోతే ఏదైనా ఒక స్పోర్ట్స్ ఆడేటట్టు. దీనివల్ల మీ మెంటల్ హెల్త్ బాగుంటుంది. సో చూడండి, వర్క్లోనేమో మీ ఫైనాన్షియల్ వెల్త్ డిపెండ్ అయి ఉంది, రెస్ట్లోనేమో మీ మెంటల్ వెల్త్ డిపెండ్ అయి ఉంది, ప్లేలోనేమో మీ ఫిజికల్ వెల్త్ డిపెండ్ అయి ఉంది. ఈ మూడింటికి గనక మనం ప్రాపర్గా టైం తీసుకున్నప్పుడు ఓకే, మీరు అనుకున్న లైఫ్లో సక్సెస్ని చూడడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. నెంబర్ టూ వచ్చేసి eat that frog early. So ఇక్కడ ఏంటంటే చాలామంది జాబ్ కానీ, స్టడీ కానీ, బిజినెస్ కానీ డే స్టార్ట్ అయినప్పుడే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తారా, లేకపోతే మీరు జాబ్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తారా? డే స్టార్టింగ్లోనే ఏదైతే హార్డ్ వర్క్ ఉందో, అది డైలీ చేయాల్సి వస్తుందో, ఆ హార్డ్ వర్క్ని స్టార్టింగ్లోనే ఎళ్ళగానే స్టార్ట్ చేయాలి, స్టార్టింగ్లోనే కంప్లీట్ చేయాలి.
ఎప్పుడైతే స్టార్టింగ్లోనే ఆ వర్క్ కంప్లీట్ చేస్తారో మిగిలిన పనులు చేయడానికి మీకు టైం చాలా ఈజీగా దొరుకుతుంది. ఎందుకంటే దాని మీద ఎక్కువ స్ట్రెస్ పెట్టాలి, ఎక్కువ టెన్షన్ పడాల్సి వచ్చింది అనుకుందాం. అది ముందే కంప్లీట్ చేశారు కాబట్టి టెన్షన్ ఫ్రీగా ఉంటారు, మిగిలిన పనులు ఈజీగా అయిపోతే మీకు టైం చాలా దొరుకుతుంది. అలా కాకుండా దీన్ని లాస్ట్లో చేద్దాం లాస్ట్లో చేద్దాం అని చిన్న చిన్న పనులన్నీ ముందు చేసుకుంటూ వచ్చారు. లాస్ట్కి వచ్చేవరకు మీకు మెంటల్ టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఆ పని ఇంకా అవ్వలేదని ఒక టెన్షన్ ఒక పక్క ఉంటుంది, లాస్ట్లో అది అవ్వదు. సో ఆటోమేటిక్గా దాన్ని వాయిదా వేస్తారు. ఇలా వాయిదాలు పడుతున్న కొద్దీ మీ గ్రోత్ అనేది ప్రాబ్లం అవుతుంది. కాబట్టి టైం మేనేజ్మెంట్లో చేయాల్సిన సెకండ్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఖచ్చితంగా ఏదైతే హార్డ్ వర్క్ కంపల్సరీ డైలీ చేయాల్సిన పని ఉందో దాన్ని ముందే ఫస్ట్ అవర్లోనే కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. దీనివల్ల చాలా టైం చాలా టైం సేవ్ అవుతుంది. నెంబర్ త్రీ వచ్చేసి don't be busy. So ఈ రోజుల్లో చాలా మంది అనుకుంటుంది ఏంటంటే మనం ఎంత బిజీగా ఉంటామో అంత ఎక్కువ సంపాదిస్తామో అనుకుంటున్నారు. బిజీ వల్ల డబ్బు ఎక్కువ రాదు. ఓకే, సో బిజీగా ఉండడం వల్ల హెల్త్ ఇష్యూస్ రావడమే ఎక్కువైపోతుంది. Busy is equal to money, not correct. Okay, so చాలా మంది ఎలా ఉంటారంటే ఎప్పుడు బుక్ ముందు పెట్టుకునే కూర్చుంటారు, అంటే బాగా బిజీగా చదువుతున్నట్టే ఉంటారు, కానీ ఎగ్జామ్స్కి వచ్చేవరకు రాయలేరు. అలాగే జాబ్లో కూడా ఎప్పుడు చూసినా బిజీగా ఉన్నాం అనుకుంటారు, కానీ అవుట్పుట్ కనపడదు. సో ఇలా ఎప్పుడు బిజీగా ఉండడానికి ట్రై చేయకండి. ఏదైతే ఇంపార్టెంటో దాన్ని కంప్లీట్ చేయండి. పనికిరాని అన్ని బిజీ పెట్టుకుంటూ ఉంటే లైఫ్లో గ్రోత్ కనపడదు. సో అసలు ప్రైమ్ ఇంపార్టెంట్ ఏంటి, ముందు ఆ ఇంపార్టెంట్ కంప్లీట్ చేయండి. మిగిలినవి మీరు ఎవరికైనా అలొకేట్ చేయగలుగుతారా, దానికి ఎంతో కొంత ఫీజు ఇవ్వగలుగుతారా, అలా స్టార్ట్ చేయండి. సో ఎప్పుడు కూడా బిజీగా ఉండడానికి ట్రై చేయొద్దు. ఇంపార్టెంట్ పనిని స్టార్ట్ చేయండి. ఆ ఇంపార్టెంట్ వర్క్ని కంప్లీట్ చేసుకుంటూ పోతే ఆ బిజీ అనేది తగ్గుతుంది. సో అందుకని మనం ఏం చేయాలంటే టు do list తయారు చేయాలి. ఒకటి సక్సెస్ లిస్ట్ తయారు చేయాలి. టు do list అంటే ఈరోజు చేయాల్సిన ఏంది, వర్క్ ఏంటి, ఎన్ని కాల్స్ చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఫ్రెండ్స్తో ఎప్పుడు మాట్లాడాలి, ఇవన్నీ కూడా టు do list రాసుకుంటారు. తర్వాత success list. So most important పని ఇప్పుడు ఏంటి అనేది ఈ సక్సెస్ లిస్ట్లో రాసుకుంటారు. ఇలా రాసుకున్నప్పుడు అన్ని పనుల్లో బిజీ కాకుండా ఇంపార్టెంట్ పనులు చేస్తారు కాబట్టి మనకి టైం మిగులుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫాలో the Parkinson's law. మనకు ఒక ప్రాజెక్ట్ చేయడానికి త్రీ మంత్స్ ఉందనుకోండి, ఆ త్రీ మంత్స్ ఆ ప్రాజెక్ట్ చేస్తాం. లేదు వన్ మంతే టైం ఉందనుకోండి, ఆ వన్ మంత్లోనే కంప్లీట్ చేస్తాం. సేమ్ అలానే ఎగ్జామ్స్ టైంలో కూడా చూడండి, ఎగ్జామ్స్ వరకు కాలేజ్ డేస్ అప్పటి నుంచి పెద్దగా చదవరు, కానీ ఎగ్జామ్స్ టైంలో దాని మీద ట్వెల్వ్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ కష్టపడి చదివేసి ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉంటారు. అలానే ఈ మీ టైం మేనేజ్మెంట్లో కూడా సేమ్ ఇదే ప్రొసీజర్ని ఫాలో అవ్వాలంటారు. అంటే ఎగ్జాంపుల్కి మీరు ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, వన్ మంత్లోనే కంప్లీట్ చేద్దాం అనుకున్నారు. వన్ మంత్లో కంప్లీట్ చేద్దాం అన్నప్పుడు మీరు దానికి ఎంత టైం కేటాయించారో సేమ్ అంతే టైం కేటాయించాలి. అంటే ఒక ఎంప్లాయీకి ఒక జాబ్లో ఎయిట్ అవర్స్లో కంప్లీట్ చేసే ఒక పని ఉంది, లేదా ఒక బిజినెస్ మ్యాన్కి ఒక జాబ్లో ఎయిట్ అవర్స్లో కంప్లీట్ చేసే పని ఉంది. కానీ యాక్చువల్గా ఆ టైం రెండు గంటల్లోనే అయిపోయింది అనుకో, రెండు గంటల్లో ఆ పని కంప్లీట్ చేయాలి. మిగిలిన సిక్స్ అవర్స్ మిగిలిన యాక్టివిటీస్ కోసం ప్లాన్ చేసుకోవాలి. అలా కాకుండా టూ అవర్స్లో అయిపోయే పనిని ఎయిట్ అవర్స్కి ల్యాక్ చేయకూడదు. ఇలా ల్యాక్ చేయడం వల్ల మన టైం అనేది ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. అందుకని ఏ పనికి ఎంత టైం పర్టికులర్గా సరిపోతుందో మీ అనుభవం మీకు ఆల్రెడీ చెప్పేసి ఉంటుంది. ఆ అనుభవం ప్రకారం దానికి అంత టైం కేటాయించి అంతలోనే ఆ పని అయిపోయేటట్టు ప్లాన్ చేసామనుకోండి, మనకి చాలా టైం మిగులుతుంది. ఆ టైంని మిగిలిన పనులకి వాడుకోవచ్చు అన్నమాట. సో దీనికోసం మీకు బాగా ఉపయోగపడేది ఏంటంటే టైం బ్లాకింగ్ సిస్టమ్. సో ఇప్పుడు నేను టెన్ ఓ క్లాక్ ఈ వర్క్ స్టార్ట్ చేస్తున్నాను, ట్వెల్వ్ కల్లా అయిపోవాలి. ఇలాంటి ఈ టైం పెట్టుకొని ఈ టైం బ్లాకింగ్లో కనుక కంప్లీట్ చేశారంటే మీకు టైం చాలా సేవ్ అవుతుంది, మెంటల్ టెన్షన్ కూడా తగ్గుతుంది అనమాట. Number five, focus on system, not on goals. అట్లా అని చెప్పి సిస్టమ్ మీదనే ఫోకస్ చేయాలి, గోల్స్ మీద వద్దు అంటే గోల్స్ ఒకసారి సెట్ చేసుకోవాలి. ఆ గోల్స్ రీచ్ అవ్వడానికి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, వన్, తర్వాత పని ఏంటి టూ, తర్వాత పని ఏంటి త్రీ, ఇలా వీటి మీద ఫోకస్ చేయాలి. అంటే ఇక గోల్స్ రీచ్ అవుతున్నావా లేదా అనేది మంత్లీ ఒకసారి రివ్యూనే. మిగిలిందంతా సిస్టమ్ ఫాలో అవ్వడం. పొద్దున్న లేవంగానే మీ ఆ గోల్ రీచ్ అవ్వడానికి పొద్దున్న లేవంగానే మీ లైఫ్ స్టైల్లో ఏం పని చేయాలి, సెకండ్ ఏం చేయాలి, థర్డ్ ఏం చేయాలి, వీటిని ఫోకస్ చేసుకుంటూ వెళ్ళిపోండి, వీటిని పని చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎప్పుడైతే సిస్టమ్ తయారు చేసుకుంటారో ఆటోమేటిక్గా గోల్ తయారైపోద్ది. ఎగ్జాంపుల్కి మీరు ఒక వన్ కిలోమీటర్ ఒక పైప్ లైన్ తవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ గోల్ ఏంటి, ఆ వన్ కిలోమీటర్ ఆ పైప్ లైన్ తవ్వడం. సో ఆ పైప్ లైన్ గోల్ పెట్టుకున్నప్పుడు పొద్దాక ఆ పైప్ లైన్ గురించి ఆలోచించడం కాదు. సో ఇప్పుడు ఈ పైప్ లైన్ కోసం రోజు మీరు ఎంతసేపు తవ్వాలి, ఎంత లోతు తవ్వాలి, ఇలా మీరు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా గోల్ రీచ్ అయిపోతారు కదా. సో ఓన్లీ గోల్ గురించి ఆలోచన చేసి మీరు ఇంతవరకు దాన్ని తవ్వడమే స్టార్ట్ చేయనప్పుడు ఉపయోగం ఏంటి? కాబట్టి సిస్టమ్ తయారు చేసుకోండి. పొద్దున్న లేవంగానే రావాలి, నేను డిగ్గింగ్ చేయడం, తవ్వడం స్టార్ట్ చేయాలి. ఇలానే ఈ సిస్టాన్ని కనుక మీరు ఫాలో అయ్యారనుకోండి, తవ్వుతూ తవ్వుతూ వెళ్ళిపోతారు, ఆటోమేటిక్గా మీ గోల్ రీచ్ అవుతారు. అలానే మీ గోల్ రీచ్ అవ్వడానికి ఒక సిస్టమ్ తయారు చేసుకోండి, ఆ సిస్టమ్ మీద ఫోకస్ చేయండి, ఆటోమేటిక్గా గోల్ రీచ్ అవుతారు. సో ఈ సిస్టమ్ ఎప్పుడు కూడా మీ డైలీ రొటీన్లో, మీ డైలీ హ్యాబిట్స్లో ఇంక్లూడ్ అయి ఉండాలి. మంత్లీ ఒక్కసారి ఈ డైలీ రొటీన్ని చెక్ చేసుకోవాలి. ఈ డైలీ రొటీన్ పనిచేయడం వల్ల నా గోల్ రీచ్ అవ్వడానికి మినిమం ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉందా, ఓకే, ఎంతవరకు నేను గ్రోత్ అవ్వగలుగుతున్నాను, ఇది కరెక్ట్ వేలో వెళ్తున్నానా రాంగ్ వేలో వెళ్తున్నానా అప్పుడు రివ్యూ చేసుకోవాలి. సో నెంబర్ సిక్స్ వచ్చేసి waking up early is the best thing. మీరు ఏడు గంటలకి ఎనిమిది గంటలకి లేచే అలవాటు ఉందనుకుందాం. సో నెమ్మది నెమ్మదిగా ఒక గంట ముందు, తర్వాత ఇంకో గంట ముందు, తర్వాత ఇంకో గంట ముందు లేవడానికి ట్రై చేయండి. సో ఇలా మీరు ఫైవ్కో ఫోర్కో లేవడం స్టార్ట్ చేశారనుకోండి, ఎర్లీగా మీ పనులు స్టార్ట్ అవుతాయి. సో జనాలందరూ కామన్ పీపుల్, జనాలందరూ నిద్ర లేచే లోపే మీరు లైఫ్లో ఇంపార్టెంట్ అయిన పాయింట్స్ అన్ని కంప్లీట్ చేసేసి ఉంటారు పనులు, లేదా కనీసం సగం పని అయినా కంప్లీట్ చేసి ఉంటారు. సో ఎర్లీగా లేచినప్పుడు ఏమవుతుందంటే మనకు టైం ఎక్కువగా దొరుకుతుంది.
సో Time ఎక్కువగా దొరుకుతున్నప్పుడు కొన్ని అద్భుతమైన పనులు చేయడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది మీ లైఫ్లో చాలా గ్రోత్ తీసుకురావడానికి, టైంని పర్ఫెక్ట్గా మేనేజ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఎవ్రీడే పడుకోవడానికి ముందే రేపు ఏమేం పనులు చేయాలో రాసి పెట్టుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే పొద్దున్న లేవంగానే ఏం పని చేయాలి అని ఎక్కువ ఆలోచనలకి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇమీడియట్గా పనిలోకి దిగిపోతారు. సో ఇమీడియట్గా పనిలో దిగిపోతారు కాబట్టి పనులన్నీ తొందరగా అయిపోతాయి. నెంబర్ సెవెన్ వచ్చేసి డిస్ట్రాక్షన్స్ కిల్స్ your time. మన టైం ఎక్కువగా ఎక్కడ వేస్ట్ అయిపోతుందంటే డిస్ట్రాక్షన్స్లో అయిపోతుంది. వాట్సాప్ మెసేజ్లు రావడం, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేయడం, యూట్యూబ్లో స్క్రోల్ చేయడం, ఇవన్నీ కూడా చాలా డిస్ట్రాక్షన్స్ అవుతూ ఉంటాయి. మీరు ఒక రోజు పొద్దున్న లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు ఫోన్లో ఎంతసేపు ఉంటున్నారు, ఫోన్లో ఎక్కువగా ఏం చూస్తున్నారు, ఓకే, టీవీలో ఏం చూస్తున్నారు, ఇలా మొత్తం మీరు డిస్ట్రాక్ట్ అవుతున్న పాయింట్స్ అన్నీ ఒక్కసారి రాసుకోండి. సో మొత్తం మీ టైం ఎంత వేస్ట్ అవుతుందో మీకు క్లారిటీ వస్తుంది. సో ఈ డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉండడానికి ట్రై చేయాలి. సో డిస్ట్రాక్ట్ అవ్వడం నేను తప్పనట్లేదు. మీరు ఏదైతే సోషల్ మీడియాలో ఉన్నారో ఈ సోషల్ మీడియా మీ లైఫ్ గ్రోత్కి ఏమైనా ఉపయోగపడుతుందా? మంచి మైండ్ సెట్కి సంబంధించిన వీడియో, ఫైనాన్షియల్ డెవలప్మెంట్కి సంబంధించిన వీడియోస్, ఓకే, మీరు ఫ్యూచర్లో గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతున్న వీడియోస్ ఏమైనా చూస్తున్నారా? అది టైం వేస్ట్ కాదు. కానీ మీరు చూస్తున్న దాంట్లో టైం పాస్ అయిపోతుంది, దానివల్ల మీకు ఒక రూపాయి ఇన్కమ్ రావట్లేదు అన్నప్పుడు ఈ డిస్ట్రాక్షన్స్ వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి? కాబట్టి ఈ డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉండడానికి ట్రై చేయాలి. మొత్తం ఇప్పుడు సెవెన్ పాయింట్స్ చెప్పాను, ఇవి ఒకసారి రిపీట్ చేద్దాం. పాయింట్ వన్ వచ్చేసి follow W R P method. Number two వచ్చేసి eat that frog early. Number three వచ్చేసి don't be busy. Next point వచ్చేసి follow the Parkinson's law. Number five focus on system not on goals. So number six వచ్చేసి waking up early is the best thing. Number seven వచ్చేసి డిస్ట్రాక్షన్స్ కిల్స్ your time. వీటిలలో A point నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్, మా సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మా మనీ మంత్రం ముందుంటుంది. Go self made.